రైతు సోదరులకు నమస్తే అండి. మీరు ఈరోజు తేదీ వచ్చి ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంఘం దగ్గర బిక్కోజ్ తండలో రైతు సప్పవత్తు రాజు గారు మన కలశకి సంబంధించిన అధిక దిగుబడి నుంచి హైబ్రిడ్, అధిక తెగులను తట్టుకుని అధిక దిగుబడి నుంచి హైబ్రిడ్ దేవసేన నాటడం జరిగింది, సాగు చేయడం జరిగింది. తర్వాత ఇంకొక అదర్ వెరైటీ కూడా సాగు చేయడం జరిగింది. ఈరోజు మనము రైతు పంట ప్రదర్శన క్షేత్రం నిర్వహిస్తున్నాం. చాలామంది రైతు సోదరులు కూడా వచ్చిళ్ళు. ముఖ్యంగా దేవసేన బెండ రకంలో ఏంటంటే ముఖ్య కారణం ఏంటంటే ఇంత హీట్ అంటే ఎండల ఏప్రిల్ మే నెలలో కూడా తట్టుకునే రకం. ఎందుకంటే బెండలో రెండు మూడు అంటే ఐదారు రకాల రోగాలు ఉంటాయి. మెయిన్ రీజన్ ఏంటంటే వైవిఎంఈ ఒకటి, ఈఎల్సి ఒకటి, ఓఎల్సి ఒకటి, మూడు రకాలు. ఈ మూడు రకాలు తట్టుకునే వెరైటీ మన దేవసేన రకం. తర్వాత రైతుకు కావాల్సింది, బెండ సాగు చేసే రైతులకు కావాల్సింది ఏంటంటే క్రాప్ దగ్గర ఉండి బంచింగ్ అంటారు దీన్ని. మామూలుగా దీన్ని మామూలుగా బెండలో బంచింగ్ అంటారు. అంటే బంచింగ్ అంటే దగ్గర ముద్దలాగా ఒక బంతి మన ఎట్లుంటుందో అట్లా ముద్దలాగా ఉంటుంది. అయితే దీంట్లో కనుపుల మధ్య దూరం కూడా తక్కువ. ఒకసారి చూడండి, ఇక్కడ బంచింగ్ ఒక దగ్గరే ఒక పది పదిహేను కాయలు ఒక దగ్గర ఉండడం వల్ల హాఫ్ హాఫ్ ఇంచు ఇంచుకు ఒక కాయ వచ్చి రైతుకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ముఖ్యంగా దేవసేనలో బ్రాంచెస్ కూడా కొమ్మలు కూడా ఎక్కువ ఉండడం వల్ల ఒకేసారి రైతుకు మూడు నాలుగు కొమ్మల నుంచి ప్లస్ ప్రధాన కాండం నుంచి ఇంకో కాయ అంటే ఒక నాలుగు నుంచి ఐదు కాయలు క్రాప్ తెంపినప్పుడు దిగుబడి ఎక్కువ వస్తుంది. సో రైతు రైతుకు అభిప్రాయం కూడా తీసుకుందాం. సార్ నమస్తే సార్, మీకు ఎట్లా అనిపించింది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందంటే ఎట్లా? వేరే రకం బెండేసిండు, వేరే ఇంతమంది రైతులు వచ్చింది కదా, మీరు ఏమని చెప్పగలుగుతారు?
అంటే
ఎట్లా ఉంది?
మార్కెట్లో పోయినప్పుడు షైనింగ్ కనబడుతుంది అన్నట్టు, తెంపడానికి సులువుగా ఉన్నది.
కాయ
దానివల్ల కాయ కూడా దగ్గర కనిపిస్తుంది, దానికి తెంపడానికి సులువుగా ఉన్నది. మళ్ళీ తెల్ల తోర రాకుండా దాన్ని కూడా కాపాడుతుంది అన్నట్టు.
రోగాలు తక్కువ ఉంటుందిగా.
ఉమ్, ఉమ్.